హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మంచిగా రసం పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలి, చాలా టేస్టీగా బయట కొనే పనే లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనము ఎలా రసం పౌడర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది ఇంత కనుక రసం పెడితే కనుక ఒట్టి రసంతోనే రైస్ అంతా ఆవగొడేస్తారు, అసలు కర్రీ జోలికే వెళ్ళరు, అంత బాగుంటుందండి. మంచి ఫ్లేవర్తో సూపర్ ఉంటుంది. మరి వీడియో స్టార్ట్ చేసేద్దామా? స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. నేను ఒకే కప్పు కొలతతో నేను అన్నీ చూపిస్తానండి. మీరు కప్పు కాకపోయినా గ్లాస్ తీసుకున్నా ఏ బౌల్ తీసుకున్నా కానీ ఆ కప్పు కొలతతోనే అన్నీ చక్కగా తీసుకోవాలి. ఫస్ట్ అయితే నేను శనగపప్పు అదే కప్తో కందిపప్పు తీసుకున్నాను. దీన్ని లో ఫ్లేమ్ మీద అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలాగా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. అసలు మీడియం టు హై ఫ్లేమ్ అసలు పెట్టకూడదు. ఇలా వేగుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే మనము ఏ కప్తో అయితే కందిపప్పు శనగపప్పు తీసుకున్నామో దాంతోనే ధనియాలు కూడా తీసుకోవాలి. ధనియాలని కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ధనియాల్ని మరీ ఎక్కువ శనగపప్పు కందిపప్పు ఫస్ట్లోనే వేయలేదు నేను, కొంచెం మధ్యలో వేసిన, ఎక్కువ వేపన అవసరం లేదు, తొందరగా వేగిపోతాయి కాబట్టి. ఇప్పుడు వీటిని అన్నింటినీ పక్క తీసేసుకొని చల్లారబెట్టుకుందాం. ఇదే కప్పు కొలతతో జీలకర్ర కూడా తీసుకుంటున్నానండి. జీలకర్ర కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా జీలకర్ర కూడా ఫ్రై చేసేసుకొని తర్వాత దీంట్లోనే మనం తొందరగా వేగిపోతాయి కాబట్టి దీంతోనే నేను మిరియాలు కూడా వేస్తున్నాను. మిరియాలు అనేది ఈ మాత్రం వేసుకోండి. మీరు కొంచెం ఘాటు ఎక్కువ తీసుకుంటాం పర్లేదు, స్పైసీగా పర్వాలేదు అంటే కనుక మీరు కొంచెం మిరియాలు అనేది ఎక్కువ తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి మిరియాలు ఎక్కువ తీసుకున్నా. నేను పిల్లలు ఉన్నారని కొంచెం తక్కువ తీసుకున్నాను, ఎక్కువ ఘాటు అనేది వస్తుందని. జీలకర్ర మిరియాలు అనేది ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదండి, లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఎందుకంటే జీలకర్ర తొందరగా మనకి ఫ్రై అయిపోయి మాడిపోతుంది కాబట్టి. మిరియాలు కూడా ఎక్కువసేపు ఫ్రై చేస్తే పైన లేయర్ అనేది ఊడిపోతుంది కాబట్టి తక్కువ టైంలోనే మనం ఫ్రై చేసుకుని పక్క తీసేసుకోవాలి. ఇప్పుడు దీంతోనే కొన్ని మెంతులు, ఎక్కువ వేయకూడదండి, కొంచెం చేదు అనేది వస్తుంది కాబట్టి లైట్గా మెంతులు వేసుకొని చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. దాల్చిన చెక్క ఎందుకంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి, మంచి టేస్ట్ అనేది వస్తుంది ఖచ్చితంగా రసం అనేది. వీటిని కూడా ఎక్కువ ఫ్రై చేయకూడదండి. చూడసరిగా చిట్టపట్లాడుతున్నాయి. లో ఫ్లేమ్ మీద వెంటనే కలర్ మారిపోతాయి. వీటిని కూడా దగ్గరుండి తీసుకొని మనం పక్క తీసుకోవాలి. తర్వాత దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది రసము. తర్వాత ఈ ఎంతవరకు ఫ్రై చేయాలంటే ఇలా పట్టుకొని చూస్తే మనకి మెత్తటి పౌడర్లా చేతిలోనే పౌడర్లా అయిపోవాలి. అప్పుడు వరకు ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మెత్త మెత్తగా ఆకు ఉన్నా మనకి అసలు రసానికి అలా ఉండకూడదండి, కొంచెం ఇలాగా బాగా ఫ్రై అవ్వాలి. కరివేపాకు మిరియాలు మాత్రం స్కిప్ చేయకండి అసలని, అవి ఉండాలి ఖచ్చితంగా, అవి ఉంటే చాలా బాగుంటుంది. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. నేను మిరియాలు ఎలాగ స్పైసీ తగ్గించుకొని తక్కువ వేసుకున్నానో సేమ్ ఎండుమిర్చి కూడా అలా వేసుకున్నాను. కావాలంటే మిరియాలు ఎండుమిర్చి మీరు కొంచెము ఎక్కువ వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలాగా చేసుకోవాలి.
ఇలా వేపుకొని లో ఫ్లేమ్ మీద దీన్ని కూడా పక్క తీసేసి మొత్తము మనం వేసుకున్న శనగపప్పు, కందిపప్పు ఈ పల్సెస్లో అన్నిటిలో వీటిని కలిపేయాలి. ఇలా కలిపేసేసి మొత్తం చల్లారబెట్టేసుకోవాలండి. చల్లారిక మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు వేస్తున్నాను, మంచి కలర్ వస్తుందనేసి. చూసారు కదా, మెత్తని పౌడర్లా చేసేసుకున్నాను. అలాగని మరీ మెత్తగా స్మూత్గా రావసరం లేదండి, రఫ్గా ఉన్నా పర్వాలేదు. రసం కాబట్టి మరుగుతున్నప్పుడు దాన్ని మనకి మెత్తబడిపోయి తొందరగా అందులో కలిసిపోతుంది కాబట్టి రఫ్గా ఉన్నా పర్వాలేదు. చూసారు కదా, నేను రసం అప్పుడే పెట్టాను. బాగా మరుగుతున్న టైంలో ఈ రెండు టేబుల్ స్పూన్లు వేసాను. చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ అయితే సూపర్ వస్తుంది. ఇంటి ఇంటి నిండా గుమగుమలాడిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీని కన్సిస్టెన్సీ కూడా కొంచెం చిక్కబడుతుందండి, కొంచెం చిక్కగా ఉంటుంది. మంచిగా రసము మనకి సాంబార్ మరుగుతున్నప్పుడు ఎంత మంచి ఫ్లేవర్ వచ్చి కొంచెం చిక్కబడుతుందో అలాగే సేమ్ ఉంటుంది. చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం రసం పౌడర్ రెడీ చేసుకోవడమే. ఇది ఒక గాజు కంటైనర్లో కానీ ప్లాస్టిక్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే త్రీ టు ఫోర్ మంత్స్ ఖచ్చితంగా ఉంటుందండి. ఏ తడి తగలకుండా ఉంటే కనుక ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకోని అవసరం లేదు. బయట పెట్టుకొని మనం వాడుకున్నప్పుడల్లా కొంచెము రసం క్వాంటిటీ బట్టి అన్ని స్పూన్లు కావాలో అన్ని స్పూన్లు వేసుకొని, నేను వేసుకున్న రసానికి అయితే రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. అంతేనండి, రసం అయితే రెడీ అయిపోయింది. చిన్న వీడియో మీకు కూడా చాలా యూజ్ అవుతుందని ఈ రసం పౌడర్ చేశానండి. ఈ రసం పౌడర్తో రసం ఎలా తయారు చేయాలో మీకు కావాల్సి కనుక నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.